ప్రస్తుత కాలంలో అన్యమత ప్రచారాలు ఎక్కువైపోతున్నాయి. హిందూ ధర్మంపై ఇతర మతాలు ముప్పేట దాడి చేస్తున్నాయి. హిందువుల్ని మభ్యపెట్టి తమ దేవుడే గొప్పవాడని చెబుతున్నాయి. అయితే సనాతన ధర్మంపై సరైన అవగాహన లేని అమాయక ప్రజలు మత మార్పిడికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. సనాతన ధర్మంపై అవగాహన పెంచేందుకు భక్తులకు పుస్తక ప్రసాదం పంపిణీ చేయాలని టీటీడీ నిర్ణయించింది.
హిందువులెక్కువగా భక్తి పుస్తకాలు చదివేలా సనాతన ధర్మంపై అవగాహన పెంచే దిశగా టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇకపై భక్తులకు పుస్తక ప్రసాదం పంపిణీ చేయాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు నిర్ణయించారు. మత మార్పిడులను సమూలంగా అరికట్టి సనాతన ధర్మ వైభవం, విశిష్టతపై అవగాహన కల్పించేందుకు ఈ పుస్తక ప్రసాద కార్యక్రమాన్ని మొదలుపెట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే దళిత వాడలు, మారుమూల కుగ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉచితంగా పుస్తకాలను పంపిణీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. అంతేకాదు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో వేచి ఉండే భక్తులకు నిరంతరం పంపిణీ చేయనుంది. ఈ పుస్తక ప్రసాద కార్యక్రమం చాలా గొప్ప నిర్ణయమని సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. హిందువులపై ముప్పేటా దాడి జరుగుతోంది. అందుకే వీటిని అడ్డుకునేందుకు టీటీడీ వినూత్న నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు టీటీడీ ప్రచార రథాలు కుగ్రామాలకు వెళ్లి సనాతన ధర్మంపై అవగాహన కల్పిస్తున్నాయి. నాటకాలు, ప్రదర్శనలతో ఈ ప్రచారం చేస్తున్నాయి. కానీ ఈ ప్రచారం మరింత ఎక్కువగా జరగాలంటే అందుకు పుస్తకాలే సరైన పద్ధతి. ప్రజలకు సనాతన ధర్మం గొప్పదనాన్ని చాటి చెప్పే క్రమంలో పుస్తకాల పాత్ర ఎనలేనిది. పుస్తకాల ద్వారా వీలున్నప్పుడల్లా అవగాహన ఏర్పరచుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ పుస్తకాల వల్ల ఇంటి సభ్యులందరికీ హిందూ ధర్మంపై అవగాహన వస్తుంది. అందుకే వీటిని సైతం పంచాలని నిర్ణయించింది టీటీడీ. ఇందులో భాగంగా వెంకటేశ్వర వైభవం, విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర సుప్రభాతం, భజగోవిందం, లలితా సహస్రనామం, శివస్తోత్రం, భగవద్గీత, మహనీయుల చరిత్రలకు చెందిన పుస్తకాలు పంచనుంది. గ్రామాల్లో తిరిగే ప్రచార రథాల నుంచి ఈ పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేయనుంది. అదేవిధంగా వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో అనునిత్యం పంచనుంది టీటీడీ. అయితే ఇందుకు టీటీడీ నుంచి ప్రత్యేకంగా నిధులు కేటాయించాల్సిన అవసరం లేదని, దాతల నుంచి స్వీకరించే నిధులతోనే పుస్తక ముద్రణ జరుగుతుందని తెలిపారు.